ఇంతకాలం ప్రయాసపడ్డావు, ఇంతకాలం కష్టమో నష్టమో లాక్కొచ్చావు, ఇంకొంతకాలం ప్రయాసపడు, ఇంకొంతకాలం ఓపికగా కనిపెట్టు, ఓర్పుతో కనిపెట్టు, ఎదురు చూడంతే నువ్వు వర్ధిల్లుతావు, నువ్వు అనుకున్న గమ్యాన్ని చేరి తీరుతావు. హల్లెలూయా. మరి ఎవరెవరు ఏవేవి సాధించాలనుకుంటున్నారో, ఏ ఏ స్థానానికి వెళ్ళాలని అనుకుంటున్నారో, ఈ రాత్రి దేవుడైతే నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను అక్కడికి చేర్చేది ఖాయం. అయితే కొంచెం మార్చుకో, కొంచెం సరి చేసుకో. కాసేపు అది కాసేపు ఇది, నా వల్ల కాదులే, నీరు గారిపో మాకు. లక్ష్యం మీద దృష్టి పెట్టు, ఆకర్షణలకు కదలొద్దు, కుడికి ఎడమకి కదలొద్దు. రెండవది, ఎవరెదురైనా ఎన్నెదురైనా ఎంత కోల్పోయినా పట్టు మాత్రం విడవద్దు, ఓపికతో కనిపెట్టు, గెలుస్తావు యేసు నామంలో.